Friends, welcome to biology for DSC. అధ్యాపన శాస్త్రం పోటీ పరీక్షల ప్రత్యేకం విద్యా దృక్పథాలు అనే ఈ తెలుగు మరియు సంస్కృత academy perspectives in education text బుక్లో సమ్మిళిత విద్య గురించి చూస్తున్నాం కదా. ఈ వీడియోలో మనం సమ్మిళిత విద్య నిర్వచనాలను గురించి చూద్దాం. సమ్మిళిత విద్యా విధానాలు ప్రక్రియ త్వరితగతిన సాగించడానికి గాను ప్రత్యేక అవసరాల విద్యపై 1994లో జరిగిన ప్రపంచ సదస్సు నివేదిక. సమ్మిళిత విద్యా విధానాలు ప్రక్రియ త్వరితగతిన సాగించడానికి గాను ప్రత్యేక అవసరాల విద్యపై 1994లో జరిగిన ప్రపంచ సదస్సు నివేదిక ఒక సూచనలు ఇవ్వడం జరిగిందనమాట. సూచన ఏంటి? పిల్లలందరికీ అవసరాలు తీర్చే విధంగా, ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యాపరమైన అవసరాలను తీర్చే విధంగా సాధారణ పాఠశాలలను తీర్చిదిద్దడానికి పెద్ద ఎత్తున మార్పులు చెయ్యాలి అని ఈ 1994లో జరిగిన ప్రపంచ సదస్సు నివేదిక సూచించడం జరిగింది. పిల్లలందరికీ అవసరాలు తీర్చే విధంగా, ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యాపరమైన అవసరాలను తీర్చే విధంగా సాధారణ పాఠశాలల్ని తీర్చిదిద్దడానికి పెద్ద ఎత్తున మార్పులు చెయ్యాలి అని ఈ 1994లో జరిగిన ప్రపంచ సదస్సు నివేదిక సూచించడం జరిగిందనమాట. దేని గురించి వచ్చింది ఇది? ప్రత్యేక అవసరాల విద్యపై వచ్చిన 1994లో వచ్చిన ప్రపంచ సదస్సు నివేదిక చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ యునెస్కో ఏం చెప్పింది? యునెస్కో ప్రకారం ప్రత్యేక అవసరాలు గల పిల్లలను విద్య నుంచి దూరం చేయకుండా అభ్యసనలో, సంస్కృతిలో, సమాజంలో వీరి భాగస్వామ్యాన్ని పెంచడానికి, వారి విభిన్న అవసరాలు తీర్చడానికి సూచించిన ప్రక్రియయే సమ్మిళిత విద్య. ఒక వయోపరిమితిలోని పిల్లలందరినీ వారి భావనలకు అనుగుణంగా ఒక సాధారణ దృష్టితో సాధారణ పాఠశాలలో విద్యనందించడానికి బోధనా పద్ధతులు, విధానాలు, అంశాలలో మార్పులు కూడా భాగస్వామ్యమవుతాయి. యునెస్కో ప్రకారం ఏం చెప్పింది? ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని విద్య నుంచి దూరం చేయకూడదు. అభ్యసనలోను, సంస్కృతిలోను, సమాజంలోనూ వీరి భాగస్వామ్యాన్ని పెంచాలి. వారి విభిన్న అవసరాలు తీర్చడానికి సూచించిన ఒక ప్రక్రియనే సమ్మిళిత విద్య అంటారని. అదేవిధంగా ఒక వయోపరిమితిలో అంటే ఒకే వయసులో ఉన్న పిల్లలందరూ వారి భావనలకు అనుగుణంగా ఒక సాధారణ దృష్టితో సాధారణ పాఠశాలలో విద్యను అందించడానికి బోధనా పద్ధతులు, విధానాలు, అంశాలలో మార్పులు కూడా భాగస్వామ్యం అవుతాయి. బోధనా పద్ధతులు, అదేవిధంగా విధానాలు, అంశాలలో మార్పులు కూడా భాగస్వామ్యం అవుతాయి అని యునెస్కో నిర్వచించడం జరిగిందనమాట. అంటే ఇక్కడ ప్రత్యేక అవసరాలు గల పిల్లలు కూడా సాధారణ అంటే ఇక్కడ ప్రత్యేక అవసరాలు గల పిల్లలు వేరు కాదు, సాధారణ పిల్లలు వేరు కాదు. ఇక్కడ ఏంటి, ఒకే వయో పరిమితిలోని పిల్లలందరినీ, అంటే ఒకే వయసులో ఉన్న పిల్లలందరికీ ఒకటే భావనలు ఉంటాయి కదా, అలాగా ఒక సాధారణ దృష్టితో వారందరూ ఒకటే అనే ఒక సాధారణ దృష్టితో సాధారణ పాఠశాలలో విద్యను అందించడానికి బోధనా పద్ధతులు, విధానాలు, అంశాలలో మార్పులు కూడా భాగస్వామ్యం అవుతాయి అని యునెస్కో చెప్పడం జరిగింది. నెక్స్ట్ సిఎస్ఐఈ ప్రకారం ఏంటి, సమ్మిళిత విద్య అంటే ఒక ప్రత్యేక వర్గానికి చెందిన పిల్లల విద్యకు సంబంధించి అంశం కాదు. సమ్మిళిత విద్య అంటే ఒక ప్రత్యేక వర్గానికి చెందిన పిల్లల విద్యకి సంబంధించిన అంశం కాదు. పిల్లలు వారి కుటుంబంలో సిబ్బంది, అధికారులు, సమాజంలోని ఇతర సభ్యుల భాగస్వామ్యం వారి అభ్యసనాన్ని ప్రోత్సహించేది అని సిఎస్ఐఈ నిర్వచించడం జరిగిందనమాట. ఒక ప్రత్యేక వర్గానికి చెందిన పిల్లల విద్యకు సంబంధించిన అంశం కాదు సమ్మిళిత విద్య అంటే. పిల్లలు వారి కుటుంబంలో సిబ్బంది, అధికారులు, సమాజంలోని ఇతర సభ్యుల భాగస్వామ్యం వారి అభ్యసనాన్ని ప్రోత్సహించేది అని సిఎస్ఐఈ నిర్వచించడం జరిగింది.